అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
థెస్సలోనీకయులకు రాసిన మొదటి పత్రిక
థెస్సలోనికయులకు
4వ అధ్యాయము
నాలుగవ అధ్యాయము
9వ వచనం నుండి
9వ వచనం
4వ అధ్యాయము
నాలుగవ అధ్యాయము
18వ వచనం వరకు.
18వ వచనం.
సహోదర ప్రేమను గూర్చి
సహోదర ప్రేమను
మీకు వ్రాయనక్కరలేదు.
మీకు రాయనక్కర్లేదు.
మీరు ఒకరినొకడు
మీరు ఒకరిని ఒకడు ప్రేమించుటకు
ప్రేమించుటకు దేవుని చేతనే ఏర్పరచబడితిరి.
దేవుని చేతనే ఏర్పరచబడి.
అలాగుననే మాసిదోనియా యందంతటా
అలాగనే మాసిదోనియా
ఉన్న సహోదరులందరినీ
ఉన్న సహోదరులందరినీ
మీరు ప్రేమించుచున్నారు.
మీరు ప్రేమించుచున్నారు.
సహోదరులరా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా
మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా
అభివృద్ధి నొందుచుండవలెననియు
అభివృద్ధిని పొందుచున్నట్లు
సంఘమునకు వెలుపటి వారి ఎడల
సంఘమునకు వెలుపటి వారి
మర్యాదగా నడుచుకొనుచు
మర్యాదగా నడుచుకొనుచు
మీకేమీ కొదువు లేకుండునట్లు
మీకేమీ కొదువు లేకుండునట్లు
మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము
మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము
మీరు పరుల జోలికి పోక
మీరు పరుల జోలికి పోక
మీ సొంత కార్యములను
మీ సొంత కార్యములను జరుపుకుంటే
జరుపుకొనుట యందును మీ చేతులతో పనిచేయుట యందును
మీ చేతులతో పనిచేయుట యందును
ఆశ కలిగి ఉండవలెననియు
ఆశ కలిగి ఉండవలెనని
మిమ్మను హెచ్చరించుచున్నాము.
మిమ్మల్ని
సహోదరులరా,
సహోదరులారా,
నిరీక్షణ లేని ఇతరుల వలె
నిరీక్షణ లేని ఇతరుల వలె
మీరు దుఃఖపడకుండు నిమిత్తము
మీరు దుఃఖపడకుండా నిమిత్తము
నిద్రించుచున్న వారిని గూర్చి
నిద్రించుచున్న వారి గురించి మీకు తెలియకుండుట
మీకు తెలియకుండుట మాకిష్టము లేదు.
మాకు ఇష్టము లేదు.
యేసు మృతి పొంది
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము
తిరిగి లేచెనని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని
యేసునందు నిద్రించిన వారిని
దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును.
దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును.
మేము ప్రభువు మాటను బట్టి
మేము ప్రభు మాటను బట్టి
మీతో చెప్పినదేమనగా,
మీతో చెప్పినదేమనగా,
ప్రభువు రాకడ వరకు
ప్రభువు రాకడ వరకు
సజీవులమై నిలిచియుండు మనము
సజీవులమై నిలిచి మనము
నిద్రించిన వారికంటే
నిద్రించిన వారి కంటే
ముందుగా ఆయన సన్నిధి చేరము.
ముందుగా ఆయన సన్నిధి చేరము.
ఆర్భాటముతోనూ
ఆర్భాటంతోనూ
ప్రధాన దూత శబ్దముతోనూ
ప్రధాన శబ్దంతోనూ,
దేవుని బోరతోనూ,
దేవుని బోరతోనూ,
పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును.
క్రీస్తునందుండి
క్రీస్తునందుండి
మృతులైన వారు మొదట లేతురు.
మృతులైన వారు మొదట లేతురు.
ఆ మీదట సజీవులమై
మీదట సజీవులమై
నిలిచియుండు మనము
నిలిచి ఉండు మనము
వారితో కూడా ఏకముగా
వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు
ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు
ఆకాశ మండలమునకు
మేఘముల మీద కొనిపోబడుదుము.
మేఘముల మీద కొనిపోబడును.
కాగా మనము సదాకాలము
కాగా మనం సదాకాలము
ప్రభువుతో కూడా ఉందుము.
ప్రభువుతో కూడా ఉందుము.
కాబట్టి మీరు
కాబట్టి మీరు
ఈ మాటల చేత
మాటల చేత
ఒకనినొకడు ఆదరించుకొనుడి.
ఒకరిని ఒకరు ఆదరించుకోండి.